సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు అయితే కనుక మా అమ్మ పుట్టినరోజు అనమాట. సో మా ఊరు నుంచి మేము ఇప్పుడు ద్వారకాతిరుమల అయితే వెళ్తున్నాం. సో మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను. పదండి ద్వారకాతిరుమల చూసేద్దాం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా ఊరి గ్రామ దేవత గుడి అనమాట, రేగులమ్మ తల్లి. సో ఇక్కడికి వచ్చాం, ఇప్పుడే దండం పెట్టుకుని బయలుదేరి. సో మా ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదండి గోపాలపురం, మేము చదువుకున్న హై స్కూల్ అనమాట అది. సో ఇది గోపాలపురం సెంటర్ నుంచి ఇప్పుడు మనం దేవరపల్లి వెళ్ళే రోడ్. సో ఇటువైపు వెళ్తే దేవరపల్లి అండి, అండ్ ఇలా వెళ్తే మనం విజయవాడ వెళ్ళే రోడ్డు. సో ఇటు బ్యాక్ సైడ్ ఉంటే చూసుకుంటే మనకి రాజమండ్రి వెళ్ళే రోడ్డు అనమాట. సో నేను నా యూట్యూబ్ జర్నీలో ఫస్ట్ వీడియో ఇక్కడే స్టార్ట్ చేశా. చాలా బాగుంటుంది ఇక్కడ ప్లేస్ అయితే, అంతా ఓపెన్ ఏరియా అనమాట మొత్తం. సో ఇక్కడ నుంచి మనం భీమడోలు వెళ్ళాలి. భీమడోలు దగ్గర నుంచి మళ్ళీ రైట్ తీసుకుంటే ద్వారకాతిరుమలకి వెళ్ళే రోడ్డు అనమాట. చూపిస్తాను మీకు ఫ్రంట్కి వెళ్ళాక.
You said that you've been lonely, makes you cold as ice. Hard to get to know me, the better than the lies. No way I'd let you slip by.
So మీరు అక్కడ కింద చూస్తున్నారు కదండి, మొత్తం అన్నీ కూడా టొబాకో అనమాట, అన్ని పొలాలు. అండ్ అక్కడ చూసుకుంటే అదంతా ఫామ్ ఆయిల్ తోట. మంచు చూడొచ్చు మీరు, ఇంకా మంచు ఇప్పుడు 9:40 పైనే అవుతుంది టైం వచ్చేసి, ఇంకా మంచు అలానే ఉంది. అలా ఉన్నాయి ఇక్కడ వెదర్ అయితే.
I should stay. No.
So ఫ్రంట్లో చూస్తున్నారు కదండి, ఇది వీరవల్లి టోల్ ప్లాజా అనమాట. మాకు వెళ్ళే ఈ హైవేలో మేము తాడేపల్లిగూడెం, భీమవరం మా ఊరు వెళ్ళాలంటే మాకు మధ్యలో తగిలే ఒకగానొక టోల్ గేట్ అనమాట ఇది టోల్ ప్లాజా. చూడొచ్చు, వీరవల్లి టోల్ ప్లాజా చాలా పెద్దది అనమాట. సో ఇది క్రాస్ చేయాలి ఇప్పుడు మనం. సో ఇది క్రాస్ చేసిన తర్వాత అనంతపల్లి ఎంటర్ అవుతాం. అనంతపల్లి నల్లజర్ల మీదుగా వెళ్తాం అనమాట ఈ రోడ్డు. చూపిస్తాను మీకు. నేను తిరుమల తిరుపతి పాదయాత్ర చేసినప్పుడు నా ఫస్ట్ డే క్యాంపు ఇదే షెడ్లో వేసాను అనమాట. ఈ షెడ్లో క్యాంప్ అయితే చేశాను. సో అక్కడ పడుకునేవాడిని. సో మీకు ఫ్రంట్లో కనిపిస్తుంది కదండి, లెఫ్ట్కి వెళ్తే కనుక నల్లజర్ల ఊరు లోపల నుంచి అయితే వెళ్తాం. ఇప్పుడు బోర్డులో కూడా చూడొచ్చు నల్లజర్ల. సో మనం నల్లజర్ల లోపలికి వెళ్ళే పని అయితే లేదు కాబట్టి ఇలా భీమడోలు వైపు ఇదే రోడ్లో వెళ్ళాలన్నమాట.
Can we let it fade? Can we watch it fade?
Away. You said that you've been searching, silencing your mind. Trying to be patient, but running out of time. No way I'd let you slip by. No way I'd let you say bye. You said there ain't no meaning, I just wanna understand. Everything that led us here, the teardrops.
So అక్కడ ఇందాక మీరు బోర్డు అయితే చూసారు కదండి, ద్వారకాతిరుమల వెళ్ళేది. సో మనం ఇక్కడ రైట్ తీసుకుంటే ద్వారకాతిరుమల వెళ్ళే రోడ్ అనమాట, లెఫ్ట్కి అయితే భీమడోలు. సో ఇది డైరెక్ట్గా మనం ద్వారకాతిరుమల వెళ్ళే రోడ్ అనమాట. ఇక్కడ నుంచి ద్వారకాతిరుమల ఒక 8-7 కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా.
Can we watch it fade, fade away?
ఈ ఊరి పేరు వచ్చేసి ఆర్ పంగిడిగూడెం అండి. ద్వారకాతిరుమల వెళ్ళే రోడ్లోనే ఉంటుంది అన్నమాట పంగిడిగూడెం.
We'll take it day by day. Can we watch
Kunkullamma దేవస్థానం అండి ఇక్కడ, అమ్మవారి దేవస్థానం. ఈరోజు జనవరి 1వ తారీఖు అవడం వల్ల చాలా క్రౌడ్ ఉంటుందండి టెంపుల్ అయితే. మీరు చూద్దరు కానీ ఎంత క్రౌడ్ ఉంటుందో.
fade away? Can we let it fade? Can we watch it fade?
ఇక్కడ మొక్కులు తీర్చుకునే వాళ్ళంతా ఇక్కడికే వస్తారనమాట అండి. కళ్యాణకట్ట, కేశఖండనశాల సారీ. సో ఇక్కడ బైక్ పార్కింగ్ అయితే ఇక్కడ ఇచ్చారండి. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట అండి. ఇక్కడ ముందు ఎక్కడ నామాలు ఉన్నాయో పెట్టించుకోవాలి అమ్మా. సో ఇక్కడైతే నామాలు పెట్టించుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే మనం మొబైల్స్ అయితే కనుక కౌంటర్లో పెట్టేసుకోవాలండి మొబైల్స్. మా అమ్మ వెనకాలే వస్తుంది. జనం అయితే ఇక్కడ గోశాల ఇక్కడే పెట్టారు. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ గోశాలని ఇక్కడికైతే మార్చేశారు. ఎలా ఉంది, ఎంతమంది జనం ఉంటారు అనుకున్నావా?
ఇంతకు ముందు మనకి అక్కడ మండపాలు ఉండే కదండి, సేమ్ అలానే మండపాలను ఇక్కడ కూడా మళ్ళీ ఫ్రంట్కి ఇంకా పెంచుతున్నారనమాట. సో ఇక్కడ చూసుకుంటే స్వామివారికి సంబంధించిన ఫోటో స్టాల్ అనమాట. సో జనం అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు. ఫ్రీ లైన్లో వెళ్దామా లేకపోతే 100 రూపీస్కి వెళ్దామా అని అర్థం కావట్లేదు. చూడాలి. 200 రూపీస్కి జనం ఎక్కువగానే ఉన్నారు, ఫ్రీ లైన్కి జనం ఎక్కువగానే ఉన్నారండి మొత్తం. సో ఇక్కడ అయితే కనుకండి మనం చూసుకుంటే ఫ్రీ లైన్ అయితే సుమారు 2.5 అవర్స్ పైనే పడుతుంది దర్శనానికి. సో అందుకే 100 రూపీస్ దర్శనానికి వెళ్దాం అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇక్కడ ఫ్రంట్లో చూసుకోవచ్చు, ఇక్కడ ఫ్రీ లైన్కి వెళ్ళే వాళ్ళందరినీ ఇక్కడ వెయిట్ చేపిస్తున్నారు అనమాట. ఇవన్నీ వెయిటింగ్ లైన్స్. మన మొబైల్ ఫోన్ అయితే ఇక్కడ ఇచ్చుకుందాం ఈ కౌంటర్లో. ఇక్కడ ఇచ్చేసి దర్శనానికి వెళ్ళాలి, మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. om namo venkatesaya. దర్శనం అయితే చాలా చక్కగా జరిగిందండి. జనం కూడా చాలా చాలా బాగున్నారు. అసలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జనంలో కూడా ఇంత చక్కగా దర్శనం జరుగుద్దని. బాగా జరిగింది. అక్కడ గుడిలో కూడా చాలా మార్పులు జరిగాయండి. ఇంతకుముందు గుడిలో దర్శనం అయిన తర్వాత ప్రసాదం అంతా అక్కడే పెట్టేవారు కదా, సో అది తీసుకొచ్చి ఇక్కడ బయట అయితే పెట్టారనమాట. ఇప్పుడు దర్శనం అయిన వెంటనే మనం బయటకు వచ్చాక ఇక్కడ <clears throat> ఉచిత ప్రసాదం స్వీకరించి కొబ్బరికాయలు కొట్టడానికి ఇక్కడికి వెళ్తున్నారు. అండ్ అలానే ఇక్కడ హ్యాండ్ వాష్ కూడా ఇక్కడ పెట్టారనమాట. సో చూసుకోవచ్చు ఎంత జనం ఉన్నారని. మా అమ్మ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే చోటకి వచ్చున్నారు, నుంచున్నారు. నేను మొబైల్ తెచ్చుకోవడానికి కౌంటర్ దగ్గరికి వెళ్ళాను అనమాట. om namo venkatesaya. మొత్తానికి ద్వారకా తిరుమలలో దర్శనం అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం అండి. ఇక్కడ కూడా చాలా బాగా జరిగింది దర్శనం. జనం కూడా అలాగే ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది. అమ్మ ఎలా ఉంది దర్శనం, ఎలా జరిగింది, నచ్చిందా నీకు? మరి ఏంటి మరి నీ పుట్టినరోజుకి మొత్తానికి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. యాక్చువల్లీ ఇది నాకు మొక్క అండి. మా అమ్మ నేను పెద్ద తిరుపతి పాదయాత్ర సక్సెస్ఫుల్గా చేసుకుని వస్తే మా ద్వారకాతిరుమల వెంకన్న స్వామి దగ్గరికి వస్తానని మొక్కుకుందంట. సో ఫైనల్గా అయితే ఈ మొక్క కూడా తీర్చేసుకున్నాం. చూడొచ్చు దక్షిణ రాజగోపురం. సో మొత్తానికైతే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. దక్షిణ గోపురం దగ్గర 2-3 ఫొటోస్ తీసుకుని మళ్ళీ అయితే బయలుదేరామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా ఖాళీగా ఉంది ప్లేస్ అంతా.
నేను ఇటు రావడం ఇది చిన్నప్పటి నుంచి చాలాసార్లు వచ్చాను, కానీ ద్వారకా తిరుమలకి ఇటుపక్క దక్షిణ గోపురానికి రావడం ఇది రెండోసారి. కానీ క్రిందటిసారి కన్నా ఈసారి మాత్రం గుడి డెవలప్మెంట్ అయితే చాలా బాగుంది. చాలా చేంజెస్ వచ్చాయన్నమాట. బాగా డెవలప్ చేశారు ఈసారి. ఒకసారి ఆ జనం చూడండి, జనవరి 1వ తారీఖున ఎంత అద్భుతంగా ఉందో కదా. వాతావరణం కూడా అలానే ఉంది, ఎండలేదు, మంచిగా బాగుంది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఫ్రంట్లో, ఇంకా చూడండి అక్కడ కూడా కొత్తగా కడుతున్నారు ఈ మండపాలు. ఇంకా ఇంకా అంటే ఇక్కడ మండపాలు ఇవన్నిటిలో పెళ్ళిళ్ళు జరుగుతాయి. మన ద్వారకాతిరుమల వచ్చిన ఎవరికైనా సరే ఇవన్నీ తెలుసు. సో దూరంగా ఉన్న వాళ్ళు చూడని వాళ్ళకి చూపించడానికి చెప్తున్నా అనమాట. మీకు అక్కడ కనిపిస్తుంది కదండి, ఆ గుడి దగ్గర దీపాలు పెడతారనమాట. సో అక్కడ దీపాలు పెట్టడానికి ఇక్కడ టోకెన్స్ అయితే ఇక్కడ ఇస్తున్నారు. పక్కనే ఇక్కడ టోకెన్ తీసుకుని ఈ విధంగా టోకెన్ అయితే ఇచ్చారు. సో దీపారాధన టోకెన్ అనమాట. సో దీన్ని తీసుకుని అమ్మకిద్దాం, అమ్మతో దీపారాధన చేద్దామని ఇక్కడ టోకెన్ తీసుకున్నాను అనమాట మొత్తం. సో ఇక్కడ ఆవిడ కనిపిస్తున్నారు కదండి, ఆవిడకి వెళ్ళి మనం టోకెన్ ఇస్తే ఆ ప్రమిదాను దీపారాధనకు సంబంధించిన వస్తువులు ఇస్తారనమాట. ఇక్కడికి వచ్చి మనం దీపారాధన పెట్టుకోవాలి. ఇక్కడ ఆ లోపల కౌంటర్లో ఇస్తున్నారండి, 20 రూపాయలండి. సో ఫైనల్గా అయితే ఈరోజు దర్శనం అయితే చాలా చక్కగా జరిగిందండి ద్వారకాతిరుమలలో అయితే. అమ్మా నాకు హ్యాపీయే కదా, ఎంత ఎలా జరిగింది, మీకు ఏమనిపించింది? సో మా అమ్మ అయితే ఫుల్ హ్యాపీ అన్నమాట. సో కొంతసేపు ఇక్కడ కూర్చున్నాం. చూసారు కదా ఇంతకు ముందే ఇక్కడ దీపారాధన పెట్టింది అమ్మ. సో దీపారాధన చేసుకున్నాక కొంతసేపు అయితే ఇక్కడ కూర్చున్నామండి. ఇక్కడ నుంచి ఇప్పుడు మెల్లగా అన్నప్రసాదానికి వెళ్ళి భోజనం చేసి మధ్య ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. సో మధ్య ఆంజనేయ స్వామి గుడి కూడా చూసుకుని అటు నుంచి వెళ్దాం అనుకుంటున్నాం ఇంటికి. అసలు ఎంతసేపు ఉన్నా ఉండాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు మళ్ళీ టైం 12 అవుతుందండి. ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం 12:30 అవుతుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో పదండి. మీకు ఇలా సేవగా కనిపిస్తుంది కదండి ఉచిత వాహనం. ఇలా ఎవరైనా పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు నడవడానికి ఇబ్బంది పడితే కనుక ఇలా సేవ అన్నమాట, ఉచితంగా తీసుకెళ్తారు గర్భగుడి దగ్గర వరకు, గోపురం వరకు. సో ఇక్కడ నుంచి చూసుకుంటే ఇన్ ఫ్యూచర్ మనకి అంతా కూడా ఫ్రంట్ అంతా కూడా మొత్తం డైరెక్ట్ వే అన్నమాట. భలే ఉంటుంది అసలు చూడడానికి మండపాలు. ఒకసారన్నా వచ్చి ఇక్కడ మండపంలో నిద్ర చేయాలన్న నా కోరిక అన్నమాట ఈ ద్వారకాతిరుమల క్షేత్రంలో. తిరుమల తిరుపతిలోనే కాకుండా ఇక్కడ కూడా నార్త్ వాళ్ళు కూడా ఎక్కువ బాగానే వస్తున్నారండి ఇటువైపు. ఇక్కడ కూడా ఒక మొబైల్ కౌంటర్ అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే ధూప్ స్టిక్స్, అగరబత్తి అన్నీ ఉన్నాయన్నమాట. చూసుకుంటే శ్రీ స్వామివారి సప్తగోకులం ఉంది. సో లోపలికి వెళ్ళి మనం గోవుకి ప్రదక్షిణ చేసుకుని వద్దాం గోవులకి. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే పంతులు గారు అడిగి మరీ మనకి గోత్రనామాలు చేశారండి. చాలా బాగా అనిపించింది. సో ఇక్కడ మనం బైక్స్ పార్క్ చేసిన చోటే ఇక్కడ మీకు తెలిసే ఉంటుంది ప్రసాదాల కౌంటర్స్ అండి. ఇక్కడ అన్ని జనం అయితే ప్రసాదాల కౌంటర్ల దగ్గర కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ ఎంతసేపు పడుతుందో తెలియదు, చూడాలి. సో ఇక్కడ చూసుకుంటే ప్రసాదాలు తీసుకొచ్చిన వాళ్ళు, ఫ్యామిలీలతో ఉన్న వాళ్ళు ఇక్కడ కొంతసేపు వెయిట్ చేస్తున్నారండి. ఇక్కడ ఏమో లైన్లో నుంచి ఉంటున్నారు. లైన్లు పర్లేదు, మరీ అంతేం క్రౌడ్ అయితే లేదు. చూసి భయపడ్డాను జనం ఎక్కువ ఉంటారేమో అని, కానీ తక్కువగానే ఉన్నారు.
ప్రసాదం తీసుకోవడానికి అయితే లైన్లోకి వచ్చామన్నమాట. ఖాళీగానే ఉంది ఇక్కడైతే. ఇప్పుడు నాకు తెలిసి అక్కడ అన్నదానం ఉంది కదండి, అక్కడైతే కనుక భోజనశాల దగ్గర అయితే జనం ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇక్కడైతే ప్రస్తుతానికి అయితే జనం తక్కువగానే ఉన్నారు. ప్రసాదం రేట్లు కూడా చూసుకోవచ్చు మీరు. సో ఇప్పుడైతే మనం ద్వారకాతిరుమలలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అన్నప్రసాద క్షేత్రానికి అయితే వచ్చామండి. కనిపిస్తున్నారు కదా, లైన్లో వెళ్తున్నారు కదా. సో మనం ఫ్రంట్కి వెళ్ళి లోపలికి ఎంటర్ అయ్యి ఆ లైన్లో వెళ్తే లోపల టోకెన్ ఇస్తారు, మీకు చూపిస్తాను నేను. ఆ టోకెన్ తీసుకుని మనం అన్నప్రసాదానికి వెళ్ళాలన్నమాట. సో ఇలా లైన్లో అయితే లోపలికి వెళ్ళాలన్నమాట. చూడొచ్చు, ఇది ఇక్కడ అయితే కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వయసు అయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు వాళ్ళకి ఇక్కడి నుంచి తీసుకెళ్తారు. వాళ్ళకి లైన్లో వెళ్ళాల్సిన అవసరం ఉండదు, అటు వెళ్ళొచ్చు. సుమారు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి తిరుగుతున్నాం అండి ఇదే లైన్లో. గుండ్రంగా గుండ్రంగా ఆ మూల నుంచి ఈ మూలకి, ఈ మూల నుంచి ఆ మూలకి, లైన్ మీద లైన్. ఇది ఫోర్త్ లైన్ అనుకుంటా. సో చాలా లైన్స్ ఉన్నాయి, అలా వెళ్తూనే ఉన్నాం. ఆ లోపలికి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ టోకెన్స్ ఇస్తారన్నమాట మనకి. సో అది చాలా పొడవు ఉంది లైన్ అయితే. సో ఫైనల్లీ లైన్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. మళ్ళీ ఇలా పైకి వెళ్ళాలన్నమాట లోపలికి. సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇలా ఉంటుంది. మనకి ఫ్రంట్లో కనిపిస్తుంది కదా, అక్కడ మీరు చదవచ్చు. మనం అక్కడ టోకెన్ మన ఫోటో తీసుకుని ఇస్తారనమాట. అన్న ప్రసాదం కూడా మొత్తం బ్యాచెస్ వైజ్గా పంపుతారు. మనం ఇంతకుముందు మాకన్నా ముందు ఒక బ్యాచ్ వెళ్ళినట్టుంది లోపలికి. మమ్మల్ని ఇక్కడ కొంతసేపు వెయిట్ చేస్తారనుకుంటా, ఆ తర్వాత మమ్మల్ని పంపిస్తారు. సో ఈ బొడ్డోళ్ళు ఎవరు ఇద్దరండి, కింద నుంచి పాకుతున్నారు, దిగుతున్నారు, ఎగురుతున్నారు అంట. మొత్తం ఆడేసుకుంటున్నారు ఫుల్గా. లోపలికి వచ్చాక కూడా చాలా నడవాల్సి వస్తుంది. నాకు తెలిసి మన పెద్ద తిరుపతిలో, తిరుమల తిరుపతిలో ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంది. బాగుంది. లోపలైతే ఇబ్బంది పడక్కర్లేదు. వెయిట్ చేయించినప్పుడు కూడా కూర్చోవడానికి ప్లేసెస్ అయితే ఉన్నాయండి ఇక్కడ, మీరు చూడొచ్చు మొత్తం. మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు, మళ్ళీ ఇంకొక 2 లైన్లు ఉన్నాయి. సో ఈ లైన్స్ అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. అక్కడైతే డోర్ క్లోజ్ చేస్తారు, బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా. సో అక్కడ క్లోజ్ చేసిన తర్వాత మనం ఇక్కడ వెయిట్ చేయిస్తారనమాట. ఇక్కడే వెయిట్ చేయాలన్నమాట, చూపిస్తారు. సో ఇక్కడ వెయిట్ చేయాల్సిన పని లేకుండా లోపలికి అయితే వదిలిపెట్టేశారండి. సో ఇంకా మనం డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. టోకెన్స్ అయితే ఇక్కడ మనకి ఎవరికి టోకెన్స్ ఇవ్వలేదు. ఇంతకుముందు లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అయితే టోకెన్స్ ఇచ్చారనమాట ఇక్కడే. సో ఇప్పుడైతే ఇక్కడ టోకెన్స్ ఎటువంటివి ఇవ్వలేదు. సో చూద్దాం.
సో ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చి లైన్లోకి వచ్చాక కూర్చున్నామండి. ఖాళీగానే ఉంది, మరీ అంత అయితే జనం అయితే ఎవరు లేరు, బాగానే ఉంది కదా ఖాళీగా. మీరు కూడా చూడొచ్చు. కానీ సేవ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారండి ఇక్కడ. ఇంతకుముందు ప్రీవియస్లీ వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా చేంజ్ ఉంది. ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే ఎలా పడితే అలా అనిపించింది, బట్ ఇప్పుడు మాత్రం అంత సిస్టమేటిక్గా బాగానే ఫాలో అవుతున్నారు అనమాట. సో ఫైనల్లీ మా చిన్న వెంకన్న స్వామి అన్నప్రసాదానికి అయితే వచ్చామన్నమాట. సో చూడొచ్చు, ఇక్కడ ప్రసాదం పెట్టారు. అలాగే బంగాళదుంప కూర, పచ్చడి, పప్పు, రైస్. చాలా సంతోషంగా ఉంది స్వామివారి అన్నప్రసాదం తింటున్నందుకు. మీలో ఎవరైనా తప్పకుండా సరే తిరుమలకి రాకపోతే చిన్న తిరుపతికైనా పెద్ద తిరుపతికైనా తప్పకుండా వెళ్ళండి. om namo venkatesaya. ఇక్కడ అన్నప్రసాదం అయితే చాలా బాగా పెట్టారు, బాగా జరిగింది కూడా, ఎటువంటి ఇబ్బంది లేదు. ఫుడ్ విషయంలో క్వాలిటీ కానీ అన్నీ కూడా బాగున్నాయి. దేవుడి ప్రసాదం కదా, చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళి బయలుదేరాలి. ఇక్కడ నుంచి ఇప్పుడు మధ్య ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాం అనుకుంటున్నాను చెప్పాను కదా, సో అక్కడికైతే బయలుదేరాలి. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అవుతుందండి. సో ఇక్కడ నుంచి అయితే మనం మెల్లిగా స్టార్ట్ అవుతాం మధ్య ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని. ఈ అన్నప్రసాదం దగ్గరికి వచ్చే చోట అయితే మనకి పార్కింగ్ ఇష్యూ ఒకటే ఉందండి, చిన్న రోడ్డు కదా. సో ఇక్కడనే పార్కింగ్ ఇవన్నీ చేసుకోవాలి, ఇది ఒక్కటే ప్రాబ్లం. ఇంతకీ విషయం ఏంటంటే బండి ఎక్కడ పెట్టానో కూడా మర్చిపోయాను. ఆ చివరి పెట్టానో ఈ చివరి పెట్టానో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ నుంచి అయితే మనం బండి తీసుకుని మెల్లిగా స్టార్ట్ అవుదాం. సో ఇక్కడ మీతో పాటు చిన్నపిల్లల్ని తీసుకొచ్చితే కనుక వాళ్ళకి మీకు ఇబ్బంది లేకుండా ఇక్కడ చిల్డ్రన్ పార్క్ కూడా ఉందండి. కొంతసేపు పిల్లలతో ఇక్కడ కాలక్షేపం చేయొచ్చు చక్కగా. బాగుంది, చాలా బాగా డెవలప్ చేశారు అంతా కూడా. మీరు ఎక్కడ చూడొచ్చు మన శ్రీ ద్వారకాతిరుమల వాసుడి గజేంద్రుడు. బాగున్నారు కదా. సో పదండి ఇంకా ముందు. సో ఇది కిందకి దిగే ఆ రోడ్ అండి. ఇందాక మనం వచ్చిన రోడ్డు వేరే, అది భీమడోలు మీదుగా ద్వారకా తిరుమలకి వచ్చే రోడ్డు అనమాట. సో ఈ రోడ్డు వచ్చేసి మనకి చూస్తున్నారు కదా చుట్టూ ఇవన్నీ ఏజెన్సీ గ్రామాలండి మొత్తం. మనం ఈ ఏజెన్సీ గ్రామాల రోడ్లోనే మనం జంగారెడ్డిగూడెం వైపు వెళ్తుంది అనమాట ఈ రోడ్డు వచ్చేసి. ఇంకా అటు లోపలికి చింతలపూడి ఇవన్నీ కూడా చాలా ఊర్లు ఉంటాయి. మనం వెళ్ళాల్సిందైతే సుమారు కనిపిస్తున్నాయి కదా కొండలు అటువైపు, అలా అంత దూరం వెళ్ళాలి. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి గుడి అంటారు కదా, సో అక్కడికి వెళ్దాం అండి. మీకు ఆ రోడ్డు కూడా ఆ గుడి కూడా చూపిస్తాను. మీరు చూస్తున్నారు కదండి, ఇది మనం కొండ దిగువగా వచ్చే రోడ్డు అనమాట. ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి ఇటువైపు వెళ్ళడానికి ఒక రోడ్డు ఉంది, అది బహుశా అటు జంగారెడ్డిగూడెం మధ్య ఆంజనేయ స్వామి గుడికి వచ్చే రోడ్లో కలుస్తుంది. ఇది ఇంకొక రోడ్ అనమాట. సో ఇది ఈ రోడ్ అయితే మనకి ఆ రోడ్డు కన్నా షార్ట్ కట్ అవుద్ది అనమాట ఈ రోడ్డు. సో మనం ఈ రోడ్డుకి వెళ్దాం ఇప్పుడు. సో ఇది సింగిల్ రోడ్ అండి. డే టైంలో బాగానే ఉంటుంది, కానీ ఈ రోడ్లో నైట్ టైం ఒంటరిగా రావాలంటే చాలా బేతాళంగా ఉంటుంది అనమాట. అంటే భయంకరంగా నిశ్శబ్దంగా ఉంటుంది కొంచెం. ఇవన్నీ కూడా ఏజెన్సీ ఏరియాస్ అనమాట. సో అందు గురించే నిర్మానుష్యంగా ఉంటాయి. ఈ రోడ్లో కూడా చాలామంది పాదయాత్ర చేసుకుంటూ వస్తారు మన ద్వారకాతిరుమల వెంకన్న స్వామి గుడి దగ్గరికి. ఈ రోడ్ అయితే నేను ఎవరికి సజెస్ట్ చేయనండి, ఎందుకంటే ఈ రోడ్ ఎక్కడ బాగాలేదు. మేము ఇందాక చూపించాను కదా మీకు డైవర్షన్. సో అక్కడి నుంచి కూడా డైవర్షన్, సారీ ఇందాక మీకు చూపించాను కదా చెట్లు నిర్మానుష్యంగా ఉందన్నాను కదా. సో అక్కడి నుంచి కూడా మొత్తం అంతా రోడ్డు గోతులుగానే ఉంది, ఇబ్బంది పడాలి ఈ రోడ్డుకి వస్తే. సో ఈ రోడ్డుకి ఎవరు రాకుండా వేరే రోడ్డుకి వెళ్ళిపోవడం చాలా బెటర్ నాకు తెలిసి. ఇప్పుడు అప్పుడే ఈ రోడ్డు అయితే కనుక వేయరు. సో మీకు ఫ్రంట్లో కూడా చూడొచ్చు రోడ్డు ఎంత దారుణంగా ఉందనేది చూపిస్తాను చూడండి. చూడొచ్చు మీరు, సేమ్ ఇలానే ఉందండి, అన్ని చోట్ల ఇలాగే ఉంది చాలా వరకు. ఇబ్బంది పడతారు, ఇటు రావద్దండి ఎవరు కూడా. సో వెనక కనిపించిన రోడ్ల నుంచి మనం ఈ మెయిన్ రోడ్డుకి అయితే రావాలండి. ఇదే జంగారెడ్డిగూడెం వెళ్ళే రోడ్ అనమాట. ఈ రోడ్లోనే మనకి మధ్య ఆంజనేయ స్వామి గుడి అయితే దొరుకుతుంది. సో ఈ రోడ్డు కూడా ఎంతకంతే ఉంది, మీరు చూసుకోవచ్చు. రోడ్డు అసలు ఏం బాగాలేదు, చాలా దారుణంగా ఉంది రోడ్డు అయితే, మొత్తం దుమ్ము దుమ్ము. ఇదన్నమాట ఇక్కడ రోడ్లు కొన్న సినిమా. మామూలుగా లేవండి రోడ్స్ అయితే ఇక్కడ, చాలా దారుణం అనమాట, అడ్వెంచర్స్. సో ఇక్కడ చూసుకుంటే ఇదేనండి మధ్య ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే రోడ్డు. ఇక్కడ కూడా జనం గట్టిగానే ఉన్నారు, ఇక్కడ చాలా ఎక్కువగానే ఉన్నారనమాట జనం. చిన్న ద్వారకాతిరుమల వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఇటు అయితే వస్తారు. సో ఫైనల్గా అయితే మనం మధ్య ఆంజనేయ స్వామి దేవస్థానానికి అయితే వచ్చేసామండి. ఇదే టెంపుల్ అన్నమాట. అండ్ అటుపక్క చూసుకుంటే అన్నదానం జరుగుతుంది ఆ స్వామిది. జై బజరంగ్ బలి. సో ఫైనల్గా అయితే మనం మధ్య ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చామండి. మీరు అక్కడ ఫ్రంట్లో చూడొచ్చు, గుడి అయితే ఇంకా ఓపెన్లో లేదు, క్లోజ్ చేసి ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది. సో నార్మల్గా వెళ్ళి దండం పెట్టుకుని వద్దాం. చాలా ప్రశాంతంగా ఉంది. ఆ పక్కనున్న లైన్ వచ్చేసి అన్నప్రసాదం టోకెన్స్ అయితే ఇస్తున్నారంటండి అటువైపు. సో అంతా వాళ్ళది.
సో ప్రస్తుతానికైతే దర్శనం ఓపెన్ చేయడానికి ఇంకా 1.5 అవర్ టైం పడుతుందండి ఇక్కడ. సో అందు గురించి ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యాం బయట నుంచి దండం పెట్టుకుని. సో ఫైనల్గా అయితే బాగుంది, పిల్లలు ఆడుకోవడానికి సరదాగా ఫ్యామిలీతో కూర్చోవడానికి అయితే చాలా బాగుంది ఇక్కడ. సో మధ్య ఆంజనేయ స్వామి దేవాలయానికి కూడా తిరిగి వెళ్ళొచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇదే రోడ్లో వెళ్ళాలండి ఇంటికి. సో ఈ రోడ్ వచ్చేసి జంగారెడ్డిగూడెం వైపుకి వెళ్తుంది. సో ఈ రోడ్లో ఇంటికి చేరుకోవాలి. సో అందరికీ ఈ వీడియో నచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. om namo venkatesaya. జై శ్రీరామ్.